జై నాగోబా. నేడు కెస్లాపూర్ ఒక మెస్రం వాసులు కులదైనటువంటి శ్రీ నాగోబా దేవాలయం. ఈ దేవత యొక్క ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్ర మేరకు ఏదైతే పుష్ప అమావాస్య రోజున ఏవైతే మనకు నాలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మెస్రంలో వచ్చి దాంట్లో ఉన్నటువంటి ముఖ్య నేతలు పటేల్, కటోడా, పర్దంజీ వీళ్ళ ఆదేశాల మేరకు ఏదైతే నేలవంక అంటే పుష్ప అమావాస్య నాడు నేలవంక అంటే చందమామను కాలు మొక్కిన తర్వాత పటేల్ అండ్ కటోడా ఆదేశాల మేరకు 7 గ్రామాలు తిరగడానికి వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత 7 గ్రామాలు తిరిగి వచ్చిన తర్వాత ఏదైతే మన కెస్లాపూర్ ఉన్నటువంటి దేవాలయం సచివాలయం ఉందో ఆ సచివాలయం నుంచి 7 గ్రామం తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ 7 రోజుల తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ సచివాలయం నుంచి మళ్ళీ సిరికొండ అనేది కుమ్మరి దగ్గర బయలుదేరడం జరుగుతుంది. ఆ విధంగా మనం 7 గ్రామాలు 7 రోజులు తిరిగిన తర్వాత మళ్ళీ కెస్లాపూర్ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి నాగోబా ఆలయంలో వచ్చి మనం ఏవైతే మెస్రం వాసులు ఉన్నారో ఒక చర్చ వేదిక ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ నుంచి అంటే ఏదైతే పుష్ప అమావాస్య రోజు మొదలవుతుందో ఆ రోజు నుండి పటేల్, కటోడా అండ్ పర్దంజీ ఆదేశాల మేరకు వీళ్ళ చర్చించిన తర్వాత ఆ చర్చ మేరకు కెస్లాపూర్ నాగోబా నిలయం నుండి గోదావరి అనే మన సంస్కృతి సంప్రదాయంతో ఒక పాదయాత్రతో ఏదైతే మన కల్చరల్ ఉందో ఆ సంస్కృతి సంప్రదాయం యొక్క ఆదివాసీ కులదేవత ఉందో ఆ మేరకు వాళ్ళు కెస్లాపూర్ నిలయం నుంచి గోదావరి అంటే మినిమం ఒక 150-70 కిలోమీటర్ దూరంలో ఒక పాదయాత్ర రూపంలో పోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏదైతే మనకు పుష్ప అమావాస్య రోజు ఏదైతే ఆడ ఆ సమయ పాలన బట్టి ఆ సమయాన్ని ఆ గోదావరి చేరిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏవైతే మన కట్టడలు ఉంటారో అదేవిధంగా ప్రధానులు ఉంటారో వాళ్ళ యొక్క గంగా యొక్క మహాపూజ చేసిన తర్వాత తిరిగి వచ్చే సమయానికి అంటే ఈ డేట్ అండ్ ఆ డేట్ నాటికి కంప్లీట్లీ అక్కడ నుంచి వచ్చే సమయం ఒక గోవా అంటే జైనూరు మండలం ఉన్నటువంటి గౌరీల గ్రామంలో చేరుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే మెస్రం వంశులు కావచ్చు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు మెసేజ్ ఇస్తారు, నేడు మన కెస్లాపూర్ యొక్క జారీ దేవత తిరిగి వస్తున్నది కాబట్టి ఆ జారీ ఒక గౌరీ వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు వీళ్ళకు ఒక నైవేద్య రూపంలో ఒక సంస్కృతి సంప్రదాయాలు పూజ చేసిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు మన ఎడ్ల బండితో బయలుదేరడం జరుగుతుంది. ఆ తర్వాత వస్తూ వస్తూ అంటే ఏదైతే ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు పోయేటప్పుడు వెనక ఉంటుంది, ముంగట ఉంటుంది, వచ్చేటప్పుడు వెనక ఉంటుంది. అదే మన కుల దేవత అనేటువంటి జారి అంటే గంగాజలం కోసం తెచ్చినటువంటి జారి ద్వారా. ఆ తర్వాత ఏదైతే మన ఇంద్రదేవి ఆలయం ఉందో ఆ ఇంద్రదేవి ఆలయంలో వచ్చి ఒక ఏదైతే మన సంస్కృతి సంప్రదాయం ఉందో ఆ దేవుని పేరు మీద మనం ఒక పూజా కార్యక్రమం చేసిన తర్వాత టోటల్ యావత్తు రాష్ట్రం కాకుండా 4 రాష్ట్రాలు వచ్చినటువంటి మెస్రములు ఇంద్రవేలి ఇంద్రదేవి ఆలయం దగ్గర జమ అయిన తర్వాత అక్కడి నుంచి మనం దేవాలయం నుంచి కంప్లీట్ మన హర్కాపూర్ నుండి మర్రి చెట్టులా వచ్చి అలా ఒక మన ఒక పూజా కార్యక్రమం చేసిన తర్వాత అదే రోజు సాయంత్రం పూట ఏదైతే కెస్తాపూర్ సమీపంలో ఉన్నటువంటి మర్రి చెట్టు ఉందో ఆ మర్రి చెట్టు దగ్గర వచ్చి మెస్రం వాసులు అందరూ ఒక జమ అయిన తర్వాత ఒక చర్చ, ఆ చర్చించిన తర్వాత టోటల్ 4 రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మెస్రం ఏవైతే ఉంటారో ఆ తర్వాత ముఖ్యంగా దానికి పాత్ర పోషించే వ్యక్తి అంటే పీఠాధిపతులు అంటే పటేల్ వంశం చెందిన వాళ్ళు అదే రోజు అంటే వేరే రోజు కెస్తాపూర్ గ్రామం ఉండొచ్చు, లేక చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి పటేల్ వంశం వాళ్ళ కోసం ఇక్కడ వచ్చినటువంటి మర్రి చెట్టులో వచ్చినటువంటి 21 తీగలకు చెందినటువంటి మెస్రం వాళ్ళు ఒక సంస్కృత సంప్రదాయంతో వాళ్ళ ఇంటికి వచ్చి ఒక ఆడ ఉన్నటువంటి పూజ నైవేద్యాలతో అక్కడ ఉన్నటువంటి మనకి ఆర్తి కుంకుమ మొత్తం అంటే పటేల్ ఇంటి నుంచి కెస్తాపూర్ గ్రామం నుంచి మర్రి చెట్టు దగ్గర రావడం జరుగుతుంది. ఆ తర్వాత అదే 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 పూట అంటే సాయంత్రం పూట కంప్లీట్లీ ఆడ ఏదైతే ఊర్లో మనకు తుమ్ములు కావచ్చు, ఏవైతే మనకు బేటింగ్ కార్యక్రమం గురించి కావచ్చు, అదే రోజు నైట్ పటేల్, కటోడా, పర్దాంజీ వీళ్ళందరూ చర్చించి ఆ వేదిక అనేది చాలా పవిత్రమైన వేదిక. ఏదైతే వేదిక అంటే మనకు గాది అంటాం మన జాతిలో, మన క్యాస్ట్లో గాది అంటాము. గాది అంటే ఒక స్టేజ్ రూపంలో. అదే రోజు రాత్రి 12 అవుతుంది. 12 మేరకు అంటే కంప్లీట్ మన వంశంలో ఉన్నటువంటి ఏవైతే 22 తీగలు ఉన్నాయో 22 తీగలు ఉన్నటువంటి ఎవరైతే చనిపోయిన ఉన్న వాళ్ళు లేకుంటే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు దాని మీద ఒక వీళ్ళు పటేల్ ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఆ తర్వాత అక్కడి నుంచి మనకు చనిపోయిన వాళ్ళు ఎంత మన దాంట్లో దాని పేరు మీద ఏమనేది ఒక తుమ్ కార్యక్రమం చేస్తాం. తుమ్ అయిన తర్వాత ఏదైతే మన సంస్కృతి సంప్రదాయం ఉందో మర్రి చెట్టు నుంచి ఏదైతే గోదావరి గంగాజలం తెచ్చినామో అదే అంటే మనకు ఈ సంవత్సరం మనకు 24 నాడు మహాపూజ జరగడం జరిగింది.
కండ
అంటే రేపు ఏదైతే మనకు రేపు పూజ ఉందనుకోండి, ఆ పూజ మేరకు నేడు అంటే అక్కడ ఉన్న మర్రి చెట్లు ఏవైతే మన మెస్రవాసులు ఉన్నారో అక్కడ నుండి మన డోలు వాజా అంటే సంస్కృతి సంప్రదాయాలతో మన ఆదివాసులు మన పటేల్ టోటల్ ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ మెస్రంలో వచ్చి పక్కకు ఉన్నటువంటి నాగోబా టెంపుల్కు ఉన్నటువంటి పక్కకు ఉన్నటువంటి గోవాట్ల అందరూ మాత్రం మెస్రం వాసులు అంటే 22 తీగలకు సంబంధించిన వాళ్ళు ఈ గోవాలో చేరుకున్న తర్వాత రేపు అంటే రేపు సాయంత్రం పూట ఏదైతే నాగోబా దేవుని యొక్క మహాపూజ ఉంటుందో ఆ పూజ మేరకు వీరి 22 తీగలకు సంబంధించిన మెస్రం వాసులు ప్రతి ఇంటికి ఒక కొంతవరకు అదే మనము బియ్యం కానీ లేకుంటే మనకు జొన్న గట్క కానీ ఇవి జమ చేసిన తర్వాత ఒక జాగా జమ చేసిన తర్వాత ఆ జమ చేసిన నైవేద్యంతోనే వీళ్ళు మెస్రం వాసులు ప్రత్యేకంగా రాత్రి 11 గంటలు అంటే పుష్ప అమావాస్య నాడు రాత్రి 11 గంటలకు మహాపూజ అనేది ఆ గోవా నుంచి కంప్లీట్ మనకు నాగోబా దేవ టెంపుల్లో చేరుకోవడం జరుగుతుంది.
నైవేద్యం జొన్న కట్టకం బెల్లం.
ఆ తర్వాత మనకి ఏవైతే ఉన్నాయో అదే రాత్రి టోటల్ మన నాగోబా దేవుని యొక్క మహాపూజ కార్యక్రమం అయిన తర్వాత అదే రాత్రి మనకి ఏవైతే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి అదే రోజు వాళ్ళ దేవునికి పరిచయం చేస్తారు. ఆ తర్వాత మనకి ఏవైతే ఉన్నాయో పొద్దున పూట ఒక పెర్సాపిన మా మా దాంట్లో ఉంటుంది. నాగోబా మహాపూజ రాత్రి అయిన తర్వాత పొద్దున పూట ఏమో పెరసపేని ఒక పూజా కార్యక్రమం చేసిన తర్వాత ఒక బాన్ పూజ కూడా చేస్తాం. ఆ బాన్ పూజ అయిన కంప్లీట్ తర్వాత ఏవైతే మనకు
బేతాళ పూజ ఎండింగ్ మండగాజులింగ్ అంటారు.
బేతాళ పూజ అంటే ఇది టోటల్లీ మనకి ఏవైతే జాతరకు వచ్చినట్టు ఏవైతే భక్తులు ఉన్నారో, ఏవైతే మత్స్యమాసులు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా, ఎలాంటి హానికరం కాకుండా చూడాలనే మేరకు ఆ రోజు అంటే సాయంత్రం పూట వాళ్ళు మెస్రం వాసులు తోటల్ని కలిసి ఒక బేతాళ పూజ అని అంటే బేతాళ పేను మీద ఒక పూజ కార్యక్రమం చేస్తారు.
దేవునికి.
ఆ తర్వాత ఇక్కడ నుంచి కంప్లీట్ మనము ఏదైతే మనకు వచ్చిన దారి ఏది ఉందో ఆ దారి మేరకు దీని సమయ పాలన బట్టి అదే రోజు సాయంత్రం వెళ్ళిన తర్వాత ఏదైతే సాంపూర్ జాతరలు ఉన్నట్టు సాంపూర్ ఏదైతే ఉందో అలా నందిదేవుడు అంటే బోడుం దేవుడు, ఆ బోడుం దేవుళ్ళ యొక్క వీరు చేరుకున్న తర్వాత పొద్దున పూట దానికి శుద్ధి చేసిన తర్వాత అభిషేకం చేసిన తర్వాత ఏదైతే గోదావరి నుంచి తెచ్చినటువంటి జలపాతం ఉందో ఆ జలపాతంతో టోటల్ శుద్ధి చేసిన తర్వాత అదే అంటే పొద్దున పూట 10 o'clock కావచ్చు, 11 o'clock కావచ్చు, అదే టైంకి మనకు ఆ పూజా కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఇదే తరతరాల నుంచి వచ్చినటువంటి మన సంస్కృతిని మనం మెస్రం వాసులు కాపాడుతూ యావత్ ఏదైతే ఉన్నారో ఆదివాసులు టోటల్ యావత్ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఏవైతే ఉన్నారో కంప్లీట్ మన సంస్కృతి సంపదను కాపాడుతూ నేడు గతంలో 500 సంవత్సరంలో ఏదైతే పూజా కార్యక్రమం ఉందో అదేవిధంగా నేటి యువతలు కూడా అదే పూజలో పాల్గొనడం జరుగుతుంది. జై నాగోబా.